అన్న ఎక్కడన్నా?
ఈ పాప ఈ అక్కతోనే ఉన్నారా?
పాప బిడ్డ సార్.
ఈ అక్కతోనే ఉన్నది అన్నట్టు.
అంతే సార్.
అంటే ఎటు వెళ్తున్నారన్న?
తిని తినక పిల్లలు వెయిట్ చేస్తారని.
ఆ?
అమ్మ కళ్ళు తిరిపిస్తున్నా అంటే బజ్జీలు తెచ్చిన తిన్నది. ఒకటి మిలిగింది తినమమ్మ అంటే ఏం తినలేవు కదా ప్రొద్దునుంచి తినంటే నాకు తినబుద్ధి అవుతలే అని ఇట్లా ఉంటుంది కదా, అక్కడ కూకుంది. కూర్చుంటే ఆయనతో బస్ వస్తుందని చూసే వరకు కళ్ళు తిరిగి పడిపోయింది.
అంటే ఇప్పుడు
అత్త ఇట్లా అత్తుందని చూసే వరకే కళ్ళు తిరిగి పడిపోయింది.
కాలు పెడదామన్నా సందు లేదు బస్సులల్లా.
ఉమ్,
ఎన్ని ఒక 15 బస్సులు వెళ్ళిపోయినాయి.
ఉమ్,
అయినా కూడా పాపని పట్టుకొని అసలు ఎక్కడి నుంచి కరీంనగర్ నుంచి జగిత్యాల దాకా నేను నిలబడే వచ్చిన. కాలు పెడదామన్నా కూడా సందు లేదు.
ఉమ్.
ఇంత అసలు బస్సులు మొత్తం హైదరాబాద్కి వేసిరట. అసలు ఇక్కడున్న వాళ్ళు ఎట్లా పోతారు? అట్లా ఎట్లా ఆలోచిస్తారు? పిల్లలు వస్తారు, లగేజ్ వస్తుంది, ఎంతమంది ఎంత ఇబ్బంది పడుతున్నారు. కనీసం బస్సులు కూడా మేస్తలేరు. ఎంతమంది కింద పడి కొట్టుకుంటున్నారు, దెబ్బలు కూడా తాకినాయి అక్కడ కరీంనగర్లో. అసలు సపోజ్ నా గాచారం మంచిగా లేక నాకేమన్నా అయితే చచ్చిపోతా కావచ్చు. నా పిల్లల పరిస్థితి ఏంది?
ఓకే.
ఇప్పుడంటే టైం బాగుండి ఏదో అక్కడ ఉన్న వాళ్ళు ఏదో చేసి నేను ఏదో ఇప్పుడు నార్మల్గా ఉన్నా. అదే ఎవరు లేకపోతే నా పరిస్థితి ఏంది?
సార్ అది మన చిట్టిని తోలుకొస్తానికి వెళ్ళింది సార్.
ఆ?
చిట్టిని తోలుకొస్తానికి వెళ్ళింది సార్. రామగుండం చదువుకుంటుంది అమ్మాయి.
ఓకే ఓకే. ఆ.
వచ్చి సంక్రాంతి హాలిడేస్ అని పోయింది. నేనే పొద్దున్న దించిన జగిత్యాల, పొద్దున్న దించిన, బస్ ఎక్కించిన, పోయినా. ఇక నేను మళ్ళీ వస్తుంది. కానీ విషయం ఏంటంటే అక్కడ నాకు అది ఆ ట్రాఫిక్ వాళ్ళకి ఆల్రెడీ వచ్చిన టైంకు ఆ ట్రాఫిక్ వాళ్ళకి అటు పోయేసరికి ఇటు నాకు ఇబ్బంది అయినట్టు అందులో ప్రయాణం కదా సార్. అక్కడ బస్ స్టాండ్ బస్ వస్తుంది అని వెయిట్ చేస్తుంది బస్ కోసం ఈ పాప ఈమె. వెయిట్ చేస్తే ఆయన సార్ అట్లా అయింది. ఆయన పడిపోయినాక అంబులెన్స్ తీసుకొచ్చాం సార్. ఇట్లా.